ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ప్రస్తుత రోజులను బట్టి చూస్తే ప్రజలు ఎన్నో విషయాలను గురించి చింతిస్తూ ఉన్నారు. చాలినంత డబ్బు లేక, గర్భఫలములు లేక, మనశ్శాంతి లేక సతమతమవుతున్నారు. కానీ ప్రియులారా, ఈ వాగ్దాన వచనము ప్రకారము సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడని తెలియజేయుచున్నది. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, దావీదును ఆశీర్వదించిన దేవుడు పక్షపాతాన్ని చూపించడు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను అని పరిశుద్ధ లేఖన భాగాల్లో వ్రాయబడి ఉన్నది. ఆ ప్రకారము దావీదును ఆశీర్వదించిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మీరు ఎవరైనా కావచ్చును, లేదా మీ పరిస్థితులు ఎటువంటివైనను మీరు చింతించనవసరము లేదు. కానీ ఉత్సాహముగా నిరీక్షణ కలిగి ప్రార్థించండి. ప్రియ ప్రభువా, నీవు మాకు తోడయ్యున్నందుకు వందనాలు. కష్టాలు మరియు చింతలు మరియు భారాలు ఉన్నప్పటికీ మేము వాటిని లక్ష్యపెట్టము. మా జీవితంలో మేము నీ వైపు మాత్రమే చూస్తున్నాము అని రాత్రి మీరు ప్రార్థించండి. ప్రియులారా, నీవే పరలోక కొండల నుండి మాకు సహాయము అందించి మమ్మల్ని ఆశీర్వదించుము ప్రభువా. మాకు కాపరిగా ఉండి మమ్మల్ని రాబోయే నూతన దినములోనికి నడిపించమని ప్రార్థించినప్పుడు మీరు కూడా దావీదు వలె గొప్పవారవుతారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు మీ జీవితాన్ని దేవునికి అప్పగించుకొనండి. ఆయనతో, ప్రభువా, నీవు మమ్మల్ని ఆశీర్వదించకపోతే ఈ లోకములో మాకు ఆశీర్వాదాలుండవు అని మీరు ఆయనతో చెప్పండి. దావీదు సాక్ష్యము, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేకు అని దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ప్రియులారా, దేవుడు దావీదు ఆశీర్వాదాలను పొందుకున్న రీతిగానే ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని కూడా తప్పకుండా ఆశీర్వదించి మీ జీవితంలో మిమ్మల్ని ఘనులనుగా చేస్తాడు. దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, ఆత్మను గుర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగజేయుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను అని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహామునకు మరి దావీదునకిచ్చిన ఆశీర్వాదమునే క్రీస్తు యేసు ద్వారా ఈ రాత్రి మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి యేసు క్రీస్తు చేసిన త్యాగబలి ద్వారా సంపద మరియు శాంతిని అనుగ్రహించే ఆశీర్వాదాలన్నిటినీ ఈ రాత్రి మీ పైకి దిగివచ్చినట్లు చేస్తాడు. మీరిక బాధలను అనుభవించవలసిన అవసరము ఉండదు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన కృపామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము నిన్ను మాత్రమే సంపూర్ణముగా నమ్ముచున్నాం. మమ్మల్ని ఆశీర్వదించుము, మమ్మల్ని నడిపించుము, కాపాడుము, మాలో నివసించుము. తండ్రి, అబ్రహాము ఆశీర్వాదాలు మాపైకి దిగివచ్చి మమ్మల్ని సంపన్నులనుగా చేసి దావీదు వలె మమ్మల్ని గొప్పవాళ్ళని చేయమని ఈ రాత్రిని పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, మా జీవితంలో మేమెల్లప్పుడూ పైవారలముగా ఉండునట్లుగా చేయము. దేవా, ఈ రాత్రి మేమెదుర్కొంటున్న క్లిష్టమైన పరిస్థితులను చూసి మాలో ఉన్న భయాన్ని తొలగించి దావీదునకు తోడుగా ఉన్నట్లుగా మాకును తోడుగా ఉండమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.